వయసుతో సంబంధం లేకుండా లివర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువవుతున్నారు. ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోకపోతే లివర్ వ్యాధి దశలవారీగా అభివృద్ధి చెందుతుందని విశాఖపట్నం ఎంజీఎం 7 హిల్స్ హాస్పిటల్ సర్జికల్ గ్యాస్ట్రాలజిస్ట్ డాక్టర్ ఎన్ ఉషా రామకృష్ణ అంటున్నారు. ఈ వ్యాధిని ప్రారంభ దశలో గుర్తించకుండా నిర్లక్ష్యం వహిస్తే అది సిరోసిస్, కాలేయ వైఫల్యం వంటి తీవ్రమైన పరిస్థితులను చేరుకుంటుందని అంటున్నారు.
యూజువల్గా ముందస్తుగా మనకి లివర్ ప్రాబ్లం ఉంది అన్నది తెలుసుకోవడం చాలా కష్టం. కానీ ఇందాక సార్ చెప్పినట్టు కొన్ని హై రిస్క్ పాపులేషన్స్ ఉంటాయి. ఎక్కువగా మద్యం తీసుకోవడం, hepatitis B, hepatitis C positive patients, బాగా లావు ఉండడం, చాలా ఏళ్ళు తరబడి అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉండడం, వీళ్ళందరిలో యూజువల్గా లివర్ పాడవడం అన్నది కొంచెం అర్లీగా స్టార్ట్ అవుతుంది. వాళ్ళందరిలో జనరలైజ్డ్ వీక్నెస్ అంటే జస్ట్ అలిసిపోవడం, లేకపోతే కాళ్ళు వాపులు రావడం అన్నది కొంచెం ఎర్లీ సిమ్టమ్స్.
మొదటి దశలో కాలేయంలో అదనపు కొవ్వు పేరుకుపోవడం ప్రారంభమవుతుందని అంటున్నారు. ఇది సాధారణంగా సరైన ఆహారం తీసుకోకపోవడం, ఊబకాయం, మద్యం సేవించడం లేదా మధుమేహం కారణంగా వస్తుందని అంటున్నారు. చాలాసార్లు ఈ దశలో ఎటువంటి లక్షణాలు ఉండవు, కాబట్టి ప్రజలు తమ కాలేయం ప్రభావితమైందని గ్రహించలేరని అంటున్నారు.
వాళ్ళ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి simple test, blood test, ultrasound, fibroscan, ఇది ఎక్కడ ఒక ముళ్ళు కూడా గుచ్చరు. సింపుల్గా మనం చేసుకుంటే ఈ లివర్ ఎంతవరకు పాడైంది అన్నది మనకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి we can take the next step. Liver నిజంగా పాడైంది అంటే, కొంచెం తక్కువ పాడైందంటే కొన్ని మందులు ఉన్నాయి ఫర్దర్గా పాడవకుండా చూసుకోవడానికి. బట్ ఒక్కసారి కంప్లీట్గా పాడైపోయింది అంటే అప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ తప్పితే ఇంకో క్యూర్ లేదు. లివర్ ట్రీట్మెంట్ ఎర్లీ స్టేజెస్లో ఇంకా లివర్ పాడవుతుంది అంటే fatty liver grade 2, grade 3, grade 4 నుంచి కంపన్సేటెడ్ లివర్ డిజీజ్ అంటే లివర్ ఫుల్గా పాడైపోయింది కానీ మనిషి బాగానే ఉన్నాడు, అది కంపన్సేటెడ్ అంటారు. ఇంకా ఫైనల్ స్టేజ్ అన్నది డీకంపన్సేటెడ్ లివర్ డిజీజ్ అంటే పొట్టలో బాగా నీరు పట్టేయడం, మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ రావడం, వాంతుల్లో లేకపోతే విరోచనాల్లో బ్లడ్ రావడం, లేకపోతే కొంచెం పేషెంట్ మైకం తప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, ఇది లాస్ట్ స్టేజ్ అనమాట. ఇక్కడి వరకు decompensated liver disease with acute liver failure అంటే ఆ టైంలో కూడా మనం ట్రాన్స్ప్లాంట్ తప్పితే, అర్జెంటుగా ట్రాన్స్ప్లాంట్ తప్పితే ఇంకో ఆప్షన్ లేదు. అక్కడి వరకు మన దగ్గర ప్రతి స్టేజ్లో లివర్కి సంబంధించిన ట్రీట్మెంట్ అన్నది ఇప్పుడు ఎంజిఎం 7 హిల్స్లో అన్నది మనం అవైలబుల్ చేయబడింది.
అత్యంత ప్రమాదకరమైన దశకు చేరుకుంటే ఈ స్థితిలో కాలేయం చాలా దెబ్బతింటుందని అంటున్నారు. అది కుచించుకుపోతుందని, పనిచేయడం ఆగిపోతుందని అంటున్నారు. కొన్నిసార్లు కాలేయ మార్పిడి తప్ప వేరే మార్గం కూడా లేదని అంటున్నారు. అయితే అలాంటి వారికి విశాఖపట్నం ఎంజిఎం హాస్పిటల్లో కాలేయ మార్పిడి తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేయడం జరిగిందని తెలుపుతున్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అంటున్నారు.
తప్పకుండానండి, you will see the cost difference.
డెఫినెట్గా ఇక్కడి నుంచి పేషెంట్ హైదరాబాదు, చెన్నైయో, బెంగళూరు వెళ్ళి చేయించుకునే బదులు ఇక్కడ పేషెంట్ మన దగ్గరే చేయించుకుంటే చాలా తక్కువకి అట్ the same time మనం సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా ఒక 10 లక్షలు వస్తుంది. So there is a very gross marginal difference. You can say 50% రేట్లో మనకి ఇక్కడ ఎంజిఎం 7 హిల్స్లో సర్జరీ అనేది చేయబడుతుంది. ఇప్పుడు పేషెంట్ కొన్ని కొన్నిసార్లు ఎక్కువ వెయిట్ చేసినా there is not wrong. అంటే ఎర్లీ స్టేజెస్లో ఎక్కువ వెయిట్ చేసి మెల్లిగా మెడికల్ ట్రీట్మెంట్లో కానివచ్చు. కానీ కొంతమంది పేషెంట్స్కి మనం అలా వెయిట్ చేయలేం. అలాంటి టైంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, నాన్న, పిల్లలు, ఈవెన్ తాత మామయ్య, తాత అమ్మమ్మ అలాంటి వాళ్ళు కూడా వీళ్ళకి ఆర్గన్ ఇవ్వచ్చు అనమాట. అది లివింగ్ డోనర్ అంటారు. సో బేసికలీ ఏంటంటే మీరు ఒక్కసారి చెకప్కి వస్తే I can assess అసలు మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, దాన్ని బట్టి we can decide for the donor.